పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
ద్రోణి ప్రభావంతో తెలుగు రాష్ట్రాలలోని పలు జిల్లాలలో ఈదురుగాలులతో కూడిన వాన బీభత్సం సృష్టించింది. గురువారం ఉదయం నుంచి ఎండ ఉండగా మధ్యాహ్నం ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. ఆ తర్వాత ఉరుములు మెరుపులతో కూడిన వర్షం దంచుకొట్టింది. ఈదురుగాలులకు భారీ వృక్షాలు నేలకూలాయి. ఉమ్మడి మహబూబ్ నగర్లో పిడుగుపాటుకు నలుగురు మృతి చెందారు. ఇక శుక్ర, శని, ఆదివారాలలో పలు ప్రాంతాలలో తేలికపాటు నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. నిన్న మధ్యాహ్నం మొదలైన వర్షం గ్యాప్ ఇవ్వకుండా దంచి కొడుతూనే ఉంది. ఉరుములు, మెరుపులు, పిడుగుపాట్లతో విరుచుకుపడి ఐదుగురిని పొట్టన పెట్టుకుంది. హైదరాబాద్లో జనజీవనం అస్తవ్యస్తమైంది. నగరంలో వర్షం లేని ప్రాంతం అనేది లేదు. మహానగరంలోని రోడ్లు వాగులను తలపించాయి. ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. హైదరాబాద్తో పాటు ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి మెదక్, నిజామాబాద్, యాదాద్రి భువనగిరి, ములుగు జిల్లాలలో మోస్తారు నుంచి భారీ వర్షం కురిసింది. నిజామాబాద్ జిల్లాలలో చాలా చోట్ల 2 గంటల పాటు వాన కురవడంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ఈదురుగాలులకు భారీ వృక్షాలు నేలకూలాయి. ఉమ్మడి మహబూబ్ నగర్లో పిడుగుపాటుకు నలుగురు మృతి చెందినట్లు తెలుస్తోంది. భారీ వర్షాలు కురుస్తున్నందున అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ఆదేశించారు. రాజధాని హైదరాబాద్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అన్ని శాఖలు సమన్వయంగా పనిచేయాలన్నారు. రోడ్లపై నీటి నిల్వలు లేకుండా, ట్రాఫిక్ సమస్య, విద్యుత్ అంతరాయాలు లేకుండా జీహెచ్ఎంసీ, పోలీస్, హైడ్రా విభాగాలు కలిసి పనిచేయాలని సూచించారు. విద్యుత్ సరఫరా నిలిచిపోయిన ప్రాంతాలలో వెంటనే సమస్యను పరిష్కరించి సరఫరా పునరుద్ధరణకు చర్యలు తీసుకోవాలని అన్నారు. జిల్లాల కలెక్టర్లు, పోలీస్ అధికారులు, అన్ని శాఖల అధికారులను అప్రమత్తం చేయాలని సీఎం ఆదేశించారు. ఇదిలా ఉంటే ఏపీలో నిన్న కురిసిన అకాల వర్షాలకు రైతులకు పంట నష్టం కలిగింది. అరటి చెట్లు నేల కొరిగాయి. ఆంధ్రప్రదేశ్లో శుక్రవారం, శనివారం భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. శుక్రవారం అల్లూరి, కాకినాడ, తూర్పుగోదావరి, అనంతపురం, అన్నమయ్య, తిరుపతి జిల్లాలలో భారీ వర్షాలు పడతాయని తెలిపింది. ఈ క్రమంలో పలుచోట్ల పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. శనివారం అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.